నమస్తే, welcome to CLUETODAY news. Vikarabad జిల్లా తాండూర్ డిపోలో కంట్రోలర్లు నిర్లక్ష్యంగా విధులు నిర్వహిస్తున్నారు. గురువారం దసరా పండుగ సందర్భంగా తాండూర్ డిపోలో వివిధ రూట్లలో బస్సులు లేక ప్రయాణికులు తీవ్ర ఇబ్బంది పడ్డారు. తాండూరు నుండి జహీరాబాద్ వెళ్లడానికి మధ్యాహ్నం 2 గంటల నుండి ఒక్క బస్సు కూడా వెళ్లలేదు. ఇదే విషయమై ఆర్టీసీ డిపోలో కంట్రోలర్లు రాములు, వాహిదులు నిర్లక్ష్య ధోరణితో విధులు నిర్వహిస్తున్నారు. తాండూరు నుండి జహీరాబాద్ వెళ్లడానికి బస్సు లేదని, ప్రయాణికులు ఎక్కువ ఉన్నారని కంట్రోలర్లను అడగ్గా కండక్టర్, డ్రైవర్లు లేరని, బస్సులు రావని సమాధానం ఇచ్చారు. ఇదే విషయమై పబ్లిక్ న్యూస్ జిల్లా ప్రతినిధి నరసింహులు తాండూరు డిపో మేనేజర్ కు ఫోన్లో సంప్రదించగా డిపోలో పనిచేస్తున్న ఏడీసీ రఘుపతికి జహీరాబాద్ బస్సు విషయం గురించి చెప్పి బస్సు వేయమని చెప్పడం జరిగింది.
మీరు ఎక్కడ పోవాలన్నా?
ఇదే పద్ధతి చూడు వీళ్ళది మొత్తం. సార్ మీరు ఎక్కడ పోవాలి?
మీరు ఎక్కడ పోవాలన్నా?
మేము జహీరాబాద్ పోవాలి అందరము.
మీరన్నా?
అరేంజ్ చేస్తాము.
ఎక్కడ పోవాలమ్మా మీరు? అమ్మా మీరు అంతా ఎక్కడ పోవాలమ్మా?
జహీరాబాదే.
ఎంత అమ్మా? జహీరాబాద్ ఉన్నోళ్ళు మాత్రమే ఉండండి, వేరే వాళ్ళంతా పక్కకి వెళ్ళిపోండి. 7-8 మందిని ఫోటో దించు. వాళ్ళ బస్ స్టాండ్ దించకు, 8 మందినే దించు. ఈడ
8 మంది ఎందుకు? మేము
సార్ నేను అదే సార్ దించుకోకమ్మా, నేనేమంటున్నా
ఏం చేయాలి? ఎంత లేట్ అవుతుందో పండుగ దినము.
దించుకోక.